భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ టౌన్లోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద నాలుగు చినుకులు పడ్డ రోడ్డు మొత్తం బురదమయమవుతోంది. అధికారులకు స్థానికులు ఎన్నిసార్లు చెప్పినా పట్టింపు లేకపోవడంతో రోడ్డు మీద వరి నాటు వేసి నిరసన తెలిపారు. వర్షాకాలం వచ్చి నెల రోజులు అవుతున్నా ఇప్పటి వరకు ఈ కాలనీలో బ్లీచింగ్ చల్లింది లేదు, దోమల మందు కొట్టింది లేదు. పిల్లలు బయటికి పోవాలన్నా, ఇంట్లో నుండి కాలు బయట పెట్టాలన్నా రోడ్లు పూర్తిగా బురదమయంగా ఉంటున్నాయి. స్థానిక అధికారులు స్పందించి కాలనీవాసులు రోగాల బారిన పడకుండా చర్యలు తీసుకోవాలని, వారికి తాత్కాలికంగా బురద లేకుండా సీసీ రోడ్లు వేయాలని ఆదివాసీ నాయకులు తబల రవి డిమాండ్ చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం చండ్రుగొండకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు 2 సంవత్సరాలు అవుతుంది వీళ్ళకి ఇల్లు ఇచ్చి. నాలుగు చినుకులు పడ్డా వాగు వస్తుంది. వాగు వచ్చినప్పుడు అలా ప్రాణాలు గుప్పట్లో పెట్టుకుని వీళ్ళు బతకాల్సి వస్తుంది. అధికారులు స్పందించి వీళ్ళకి కనీసం ఆ చిప్సో కంకరో లేదా తాత్కాలిక రోడ్లు పోయాలని. ఎంత బురదమయం అయిపోతుంది. పిల్లలు చదువులకు పోవాలన్నా లేదా ఏమైనా నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా కూడా ఈ బురదలోనే నడిచిపోవాల్సి వస్తున్నది. అధికారులు వెంటనే స్పందించి వీళ్ళకి సరైన మార్గం చూపించాలని ఆదివాసీ నాయకుల తరఫున నేను కోరుతున్నాను.